Hi friends, పంజాబ్లో Bajinder singh అనే ఒక క్రైస్తవ మత ప్రచారకునికి యావజ్జీవ కారాగార శిక్ష పడింది. అది కూడా ఏ కేసులో పడింది? తన చర్చుకొచ్చే ఒక మహిళ మీద అఘాయిత్యం చేశాడు అన్న కేసులో యావజ్జీవ కారాగార శిక్ష పడింది. అయితే మన తెలుగు దినపత్రిక ఎలా రిపోర్ట్ చేస్తుందో మీరు ఒకసారి చూడండి. ఇతర దినపత్రికలు, మన భారతదేశంలోని దినపత్రికలు కావచ్చు, యూకేలోని దినపత్రికలు కావచ్చు, ఇతర అంతర్జాతీయ దినపత్రికలు కావచ్చు, ఎలా రిపోర్ట్ చేస్తూ ఉన్నాయి సేమ్ న్యూస్. ఒక్కసారి మీరు ఆ డిఫరెన్స్ అనేది కనుక చూస్తే ఎంత భయంలో, ఎంత గజగజ వణుక్కుంటూ మన తెలుగు దినపత్రికలలో కొన్ని దినపత్రికలు పనిచేస్తున్నాయి అన్నది మీకు స్పష్టంగా అర్థం అవుతుంది. ఒక్కసారి స్క్రీన్ మీద చూడండి. మనలో చాలామంది ఉదయం లేచి లేవగానే ఎక్కువ శాతం మంది చూసే దినపత్రిక, చాయ్ తాగుతూ చూసే దినపత్రిక, మనలో చాలామంది చాలా నమ్మకంగా చూసే దినపత్రిక ఎంత భయంతో రిపోర్ట్ చేస్తుందో ఒక్కసారి చూడండి. Bajinder singh అఘాయిత్యం కేసు మతబోధకుడు అని చెప్పి అంది. ఏ మతబోధకుడు అండి? ఏ మతానికి చెందిన మతబోధకుడు అనుకోవాలి? పేరు చూస్తే సింగ్ అని ఉంది. ఎక్కడన్నా మీకు మొత్తం న్యూస్లో నేను మీకు లింక్ కూడా ఇస్తా, చూడండి ఒకసారి. ఎక్కడన్నా చూడండి, పంజాబ్కు చెందిన ప్రముఖ మత బోధకుడు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సరు బాజీందర్ సింగ్కు శిక్ష పడింది. రెండు వేల పద్దెనిమిదిలో ఒక యువతిపై లైంగిక వేధింపులకు పాల్పడినందుకు గాను దోషిగా తేల్చిన మొహాలీ కోర్టు శిక్ష ఖరారు చేసింది. ఎక్కడైనా మీరు నాకు చూపించండి, పాస్టర్ అన్న పదం కానీ ఎక్కడైనా మీకు క్రైస్తవ మత బోధకుడు అని కానీ, క్రైస్తవ మత ప్రచారకుడు అని కానీ, క్రైస్తవ అన్న పదం కానీ, పాస్టర్ అన్న పదం కానీ, చర్చ్ అన్న పదం కానీ ఎక్కడైనా చూడండి. ప్రార్థనా మందిరాలు నెలకొల్పాడు మత బోధకుడు, ప్రార్థనా మందిరాలు ఏమనుకోవాలండి ఎవరైనా కానీ? ఏ మతానికి చెందినవాడు అనుకోవాలి? ఆలోచించండి మీరు ఎక్కడైనా ఇంత వణుక్కుంటూ ఆ రిపోర్ట్ చేసేది. మీకు ఆ లింక్ కూడా ఇస్తాం, మీరు మొత్తం భూతద్దం పెట్టుకొని వెతికి చూడండి. క్రైస్తవుడు అని కానీ, పాస్టర్ అని కానీ, చర్చ్ అని కానీ ఎక్కడన్నా ఉందేమో చూడండి. ఇంత వణుక్కుంటూ ఆ రిపోర్ట్ చేసేది, ఇంత భయపడుతూనా? అది కూడా ప్రధాన తెలుగు దినపత్రిక. ఒకసారి ఏం చేద్దాం మనము, జస్ట్ గూగుల్ లోపలికి వెళ్ళి నేను టైప్ చేశానండి Bajinder singh అని చెప్పి టైప్ చేశాను. టైప్ చేస్తే ఏమొచ్చిందో చూడండి. ఇండియన్ పాస్టర్, డైరెక్ట్గా పాస్టర్ అన్న పదం కనిపిస్తుంది. బీబీసీ రిపోర్ట్ చూడండి, బీబీసీ దాంట్లో Christian preacher in India. Times of India చూడండి, pastor Bajinder Singh. The Tribune U K నుంచి వస్తుంది, Yeshu Yeshu fame pastor Bajinder Singh, అర్థమైపోతుంది. Yeshu Yeshu prophet. N D T V report అది, జస్ట్ ఇంకా హెడ్డింగ్సే అవి. Hindustan Times Punjab pastor Bajinder Singh చూడండి. బీబీసీ, క్లియర్ కట్గా క్లియర్ కట్గా మీరు గమనిస్తే ప్రీచర్, పాస్టర్ అర్థమైపోతుంది మీరు చూస్తే. సరే, అదే అతని Wikipedia page, Indian evangelical Christian pastor, of course. Times Now, Times Now వాళ్ళు మాత్రం God man, another God man అని చెప్పి పైన హెడ్డింగ్లో మనకేం కనిపించట్లేదు యూట్యూబ్ టైమ్స్ now దాంట్లో. ఇండియన్ ఎక్స్ప్రెస్ చూడండి, pastor Bajinder Singh, who is Bajinder Singh, from conversions to conviction, Times of India. Conversions అంటే మత మార్పిళ్ళ నుంచి కన్విక్షన్, అరెస్ట్ అయ్యేదాకా వెళ్ళాడు. హిందుస్థాన్ టైమ్స్, పాస్టర్, గమనిస్తున్నారా మీరు? పాస్టర్ పాస్టర్ క్లియర్ కట్గా వేరే దాదాపు అన్ని దినపత్రికలు హెడ్డింగ్లోనే మనకు అర్థం చేయించాయి. ఫర్ ఎగ్జాంపుల్ లోపలికి వెళ్ళి చూసినా కానీ ఇది టైమ్స్ ఆఫ్ ఇండియా పేపర్ అండి. పాస్టర్ బాజీందర్ సింగ్స్ కన్విక్షన్ స్పష్టంగా ఉంది. ఏ case that impacts Pentecostal movement in Punjab. Pentecostal movement అనేది ఒకటి ఉందిలేండి, మతం ప్రచారం చేయడము ఇవన్నీ కూడా అందులో భాగము. సరే, దాని దగ్గరికి నేను వెళ్ళట్లేదు ఇప్పుడు. మీరు గమనించండి, క్రిస్టియన్ క్రిస్టియన్ ఎన్నిసార్లు రాశాడో చూడండి టైమ్స్ ఆఫ్ ఇండియా దాంట్లో క్లియర్ కట్గా పాస్టర్ అని కానీ క్రిస్టియన్ అని కానీ స్పష్టంగా ఉంది మనకు. చూస్తున్నారా? Christians, strongly feeling among Christians, Christianity, Christian, the Christian world is watching the situation closely అంటే ఇతర క్రైస్తవ గ్రూప్స్ కూడా దీని సిచ్యువేషన్ని క్లోజ్గా వాచ్ చేస్తున్నాయి, చూస్తున్నాయి, ఇవన్నీ రాశారనమాట. లేటెస్ట్ న్యూస్ పేపర్ ఇది, the Times of India news paper. So ఇంత ఇదిగా వీళ్ళు రిపోర్ట్ చేశారు. నిజం అదే అండి. ఏంటి అసలు ఈయన మీద వచ్చినటువంటి కేసు, అసలు ఈయన ప్రొఫెషన్ ఏంటి, అసలు ఈయన ఏం చేస్తున్నాడు అనేది రాయాలి కదండి, రిపోర్ట్ చేయాలి కదండి. ఒక డాక్టర్ అయితే డాక్టర్ అని రిపోర్ట్ చేస్తారు, అవునా కాదా? మొన్న మధ్య ఎవరో ఒక పూజారి, ఒక ఆయన ఒక కేసు, ఆయనకు శిక్ష పడింది తెలుసు కదా, రిపోర్ట్ చేశారు కదా, పూజారి అని చెప్పి రాశారా లేదా? స్పష్టంగా దాదాపు ప్రధాన దినపత్రికలన్నింటిలో కూడా రాశారు. ఒక ఇంజనీర్ అయితే ఇంజనీర్ అని రాస్తారు. ఆ మధ్య హైదరాబాద్కు చెందినటువంటి ఒక వ్యక్తి చాలా దారుణంగా తన భార్య శవం కూడా దొరకకుండా చాలా దారుణంగా మాయం చేసి భయంకరమైన కేసు అది రాశారా లేదా? అంతకుముందు ఆయన ఆర్మీలో పనిచేశాడు, తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నాడు రాస్తారు కదా. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బాజిందర్ సింగ్కు శిక్ష పడింది ఒక అఘాయిత్యం కేసులో. ఆ అఘాయిత్యం కూడా ఎవరి మీద చేశాడు? చర్చుకొచ్చేటటువంటి ఒక మహిళ, ఆమెను లైంగికంగా వేధించాడు, అఘాయిత్యం చేశాడు, దాని మీద అండి కేసు. ఆ కేసులో శిక్ష పడింది ఆయనకు. మరి రిపోర్ట్ చేయాలి కదా మన తెలుగు దినపత్రిక స్పష్టంగా. నిజానికి ఈ క్యాండిడేట్ లైఫ్ ఏంటంటే, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇతను ఒక జాట్. హర్యానా ప్రాంతంలో మనకు జాట్స్ ఎక్కువగా ఉంటారు, హర్యానా అలాగే పంజాబ్లో కూడా.
జాట్ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి, హర్యానాలోని యమునా నగర్కు చెందినటువంటి వ్యక్తి బాజిందర్. నైన్టీన్ ఎయిటీ టూలో పుట్టాడు, సెప్టెంబర్ పది. అయితే ఇతనికి రెండు వేల సంవత్సరంలోనే ఇయర్ టూ థౌజండ్లో ఒక జైలు శిక్ష పడింది. అంటే జైలుకి వెళ్ళాడు, అది కూడా ఒక హత్య కేసులో జైలుకి వెళ్ళాడు. ఆ తర్వాత రిలీజ్ అయ్యాడు. బహుశా జైల్లో ఇతనికి ఎవరైనా సరే ఇట్లా క్రైస్తవం గురించి చెప్పి ఉండవచ్చు, క్రిస్టియానిటీని బోధించి ఉండవచ్చు, what ever it is. సరే, బయటికి వచ్చాడు. బయటికి వచ్చి పోనీ పాస్టర్గా పనిచేస్తున్నాడు అనుకోండి. మన అక్కడి నుంచి ఏమేం చేశాడు ఆలోచించండి. రెండు వేల పన్నెండులో ప్రేయర్ మీటింగ్స్ పెట్టడం మొదలుపెట్టాడు. అక్కడి నుంచి ఇక క్లెయిమ్ చేయడం మొదలెట్టాడు. ఏమని? నేను చాలా అద్భుతంగా హీలింగ్ చేస్తాను, ఆరోగ్యాన్ని బాగు చేస్తాను, అనారోగ్య సమస్యలన్నింటినీ నా ప్రార్థనతో తగ్గిస్తాను అని చెప్పి స్టార్ట్ చేశాడు. అంతేకాకుండా ఇతని మీద ఫుల్గా అండి ఎలిగేషన్స్ ఏమొచ్చాయంటే, ఎవరైతే బాధితులు అంటే పాపం కుటుంబాలు కొన్ని చర్చుకు వస్తుంటాయి కదా, వీళ్ళ దగ్గరకు వస్తుంటాయి కదా, వాళ్ళను బాగా ఎక్స్ప్లాయిట్ చేసి, వల్నరబుల్ మెంబర్స్ ఉంటారు కదా పాపం, వాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేసి పూర్ పీపుల్ కావచ్చు, లోయర్ మిడిల్ క్లాస్ కావచ్చు, ఫుల్ ఎక్స్ప్లాయిట్ చేసి ఒక ఫైనాన్షియల్ ఫ్రాడ్ కూడా చేశాడు. పెద్ద పెద్ద డబ్బులు, large sums of money healing services కోసం అని చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు లాగడము, కానీ అనారోగ్య సమస్యలు ఏవి కూడా తగ్గించలేకపోవడము. ఆబ్వియస్గా అనారోగ్య సమస్యలు తగ్గించకపోతే తగ్గకపోతే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? ఫుల్ పైసలు ఇచ్చి అనారోగ్య సమస్యలు తగ్గిస్తాడేమో ప్రార్థన చేసి అని ఏమీ తగ్గించలేదు. అవొకటి. మరి దీంతోపాటు మళ్ళీ ఒక మహిళ మీద, చర్చకు రెగ్యులర్గా అటెండ్ అయ్యే ఒక మహిళ మీద అఘాయిత్యం చేశాడు, లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు అన్నటువంటి కేసు. సో ఆ కేసులో అండి ప్రస్తుతం ఇతనికి యావజ్జీవ కారాగార శిక్ష పడింది. అదనమాట. ఈ విషయాన్ని రిపోర్ట్ చేయడానికి ప్రధాన తెలుగు దినపత్రిక ఎంత భయం అంటే మతబోధకుడు అని రాస్తుంది, ప్రార్థనా మందిరాలు అని రాస్తుంది, మందిరాలు అని రాస్తుంది. మందిరాలు అంటే ఏంటండి? ప్రార్థనా మందిరము అనేది తెలుగు పదం, అది ఏదన్నా కావచ్చు కదా. ప్రార్థన చేసుకునే మందిరాలు, ఏ మతానికి చెందిన ప్రార్థనా మందిరం? మత బోధకుడు ఏ మతానికి చెందినటువంటి బోధకుడు రాయాలి కదా. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కేసు వచ్చిందే ఆ చర్చుకు వచ్చేటటువంటి మహిళ మీద అఘాయిత్యం చేశాడు అన్నటువంటి కేసు అది. ఎక్కడ కూడా అండి స్పష్టత లేకుండా భయభయంగా వణుకుతూ రాయడం. నాకు బాగా గుర్తు, కోవిడ్ టైంలో మర్కజ్కి కొంతమంది వెళ్ళొచ్చారు, కొంత కోవిడ్ స్ప్రెడ్ అయింది అన్నటువంటి చర్చ వచ్చింది అప్పట్లో. అప్పట్లో ఇదే దినపత్రిక మర్కజ్కు వెళ్ళొచ్చిన రవి అని చెప్పి రాసింది. మర్కజ్ రవి, రవి అనే పేరున్నటువంటి వాడు ఎవడన్నా మర్కజ్కు వెళ్తాడా అండి చెప్పండి? ఆ ముస్లింలకు సంబంధించింది ఏదో మర్కజ్ అనేది అక్కడికి వెళ్ళొచ్చాడు, ఏదో ఎగ్జాంపుల్ రాయాలనుకున్నాడు.
ముస్లిం పేరు ఏదన్నా రాస్తే మళ్ళా ముస్లింలందరూ వచ్చి గొడవ పెడతారేమో భయం, గజగజగజ వణుకుతూ రవి అని చెప్పి రాస్తాడు. వీళ్ళ కథలు అన్నీ ఇన్ని కాదండి. అబ్బో, just this is an example. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. ఒకసారి కూడా అంతకుముందు ఈ దినపత్రిక ఇంకో దినపత్రిక కూడా ముస్లిం మతానికి చెందినటువంటి వ్యక్తి ఏదో ఫ్రాడ్ చేశాడు ఉత్తరప్రదేశ్లో, పట్టుకున్నారు, సంథింగ్ పోలీసులు ఏదో అయింది. వీళ్ళు ఏం రాస్తారు తెలుసా? పూజారి పూజారి అన్న పదం రాస్తారు. పూజారి ఏంట్రా నాయన పూజారి? ఒక తెలుగు దినపత్రిక అయితే ఏం చేస్తుందంటే ఇంగ్లీష్లో న్యూస్ వస్తుంది చూడండి, ఏ టైమ్స్ ఆఫ్ ఇండియానో ఎవరో నేషనల్ న్యూస్ వాళ్ళు, దాన్ని యాజ్ it ఈజ్గా ట్రాన్స్లేట్ చేసి కాపీ కొట్టేసేసి వార్త రాసేస్తుంది. నేను చాలాసార్లు గమనించాను. ఇంకో దినపత్రిక ఉంది, పేరు గొప్ప ఊరి దిబ్బ, అర్బన్ నక్సల్స్తో నిండి ఉన్నటువంటి ఒక దినపత్రిక ఉంది. అక్కడ ఇంగ్లీష్ దాంట్లో ఎక్కడో దినపత్రికలో ప్రీస్ట్ అని రాసి ఉంటాడు వాడు. దాన్ని ప్రీస్ట్ తెలుగులోకి మారిస్తే పూజారి అని వస్తుంది కదా, పూజారి అని చెప్పి రాసేసాడు. ఏం పూజారి రానాయన, పూజారి కాదు ప్రీస్ట్ కాదు, ఎవరు అని చెప్పి చూస్తే ఎవరో ముస్లిం మతానికి చెందినటువంటి ఒక వ్యక్తి, ముల్లాలు వీళ్ళు ఉంటారు చూడండి, అలాంటి వ్యక్తి. వీళ్ళు రిపోర్ట్ చేసే విధానం ఇదండి. ఒకసారి ఆలోచించండి. ఇంత అవగాహన, ఇంత సోషల్ మీడియా, ఇంత అక్షరాస్యత ఉన్నటువంటి ఈ రోజుల్లోనే వీళ్ళు ఈ రేంజ్లో భయపడుతూ రిపోర్టింగ్ ఇలా చేస్తూ ఉంటే, ఒకప్పటి చీకటి కాలంలో, అంటే సోషల్ మీడియా లేని కాలంలో, తక్కువ మీడియా ఉన్నటువంటి కాలంలో, కాంగ్రెస్ పరిపాలన ఉన్నటువంటి ఆ చీకటి రోజుల్లో ఇంకా ఏ రేంజ్లో రిపోర్టింగ్ చేసి ఎట్టెట్లా మభ్యపెట్టి ఉంటారో ఒకసారి ఆలోచించండి. జస్ట్ ఆలోచించండి. ఇంత దారుణంగా ఉందండి పరిస్థితి. ఇంకో విషయం చెప్పనా, మన తెలుగులోనే చాలా అద్భుతమైన స్వామీజీలు, సంతపురుషులు, యతీశ్వరులు ఉన్నారు. చాలా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మీద భయంకరమైన విషం ఎక్కించి పెట్టడంలో కూడా ఒక రాజకీయ పార్టీకి చెందిన దినపత్రికలు, ఛానల్స్ ఫుల్గా పనిచేశాయి రెండు వేల రెండు నుంచి. ఇప్పటి వరకు ఆ విషయం దిగడం లేదు. నిన్న మొన్న కూడా నేను ఒక వీడియో పబ్లిష్ చేశాను చూద్దామని చెప్పి, విషపూరితమైనటువంటి కామెంట్స్ అన్నమాట హిందువులలో ఉన్నటువంటి వాళ్ళల్లో కొంతమంది ఒక స్వామీజీ మీద అండి ఫుల్గా విషం ఎక్కించి పెట్టారు. ఎందుకు అనంటే ఆ రాజకీయ పార్టీ చేస్తున్నటువంటి ఒక దుష్ట కార్యక్రమాన్ని ఈ స్వామీజీ అడ్డుకున్నారు. టూ థౌజండ్ టూ ఆ టైంలో చాలా స్ట్రాంగ్గా నిలబడి అడ్డుకున్నారు. ఓహో బిడ్డ, నువ్వు ఇలా మమ్మల్ని అడ్డుకుంటావా అని చెప్పి ఆ స్వామీజీ మీద ఫుల్గా జనాలలో విషం ఎక్కించడానికి భయంకరంగా పనిచేసినటువంటి దినపత్రికలు ఉన్నాయి. ఇప్పటికీ హిందువులలో ఆ విషం తగ్గట్లా. మరోపక్క మహాభారతాన్ని వక్రీకరించి సినిమాలు తీసినటువంటి సినిమా హీరోలు ఉన్నారు. పాండవులను విలన్లుగా, కౌరవులను హీరోలుగా చిత్రీకరించి, దుష్టులను హీరోలుగా, మంచి పాత్రలను విలన్లుగా లేదా అసమర్థులుగా చిత్రీకరించి తీసినటువంటి సినిమాలున్నాయి. అలాంటి సినిమా నటులు ఉన్నారు. వాళ్లను ఫుల్లుగా హైలైట్ చేసినటువంటి ఈ మీడియా ఇది. ఇప్పటి వరకు జనాలలో ఆ విషయం తగ్గలేదు. సో అలా ఉందండి పరిస్థితి.
అదే ఈ బాజీందర్ అనే వాడికి సంబంధించేమో అట్లా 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 పై పైన చెప్పి చెప్పకుండా అసలు ఏమీ చెప్పకుండా రాయడం. అదే హిందూ స్వామీజీల మీద ఇష్టం వచ్చినట్టు విషం చిమ్మడము, జనాలలో విషం ఎక్కించడము, ఇది జరిగింది. అది కూడా ఎలాంటి స్వామీజీ? సీతారాములకు పూజ చేసి ఆ తర్వాత మాత్రమే ఆ సీతారాముల యొక్క తీర్థాన్ని ప్రసాదాన్ని తీసుకుని ప్రతిరోజు ఆ తర్వాత మాత్రమే భోజనం చేసేటటువంటి స్వామీజీ ఆయన. రోజు మూడున్నర నుంచి నాలుగు గంటల పాటు అనుష్ఠానంలో ఉంటారు. ఆయన మంత్రం జపిస్తూ ఉంటారు, అంతసేపు అనుష్ఠానంలో ఉంటారు. అటువంటి స్వామీజీ మీద ఫుల్లుగా అండి విషం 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 స్ప్రెడ్ చేసి పెట్టారు. అంటే జస్ట్ మీరు కంపేర్ చేసుకొని చూడండి ఓవరాల్గా ఎట్టెట్లా హ్యాండిల్ చేస్తున్నారు ఒక్కొక్కరు అనేది.